నిజంగా పీఠాధిపతులు ఎవరైతే ఆ రోజు మాట్లాడి మాటలు ఉన్నాయో, బీజేపీలో కొంతమంది ఏదో జరిగిపోయిందని మాట్లాడారు, వాళ్ళు నిజమైన భగవంతుడి భక్తులు, హిందుత్వ ధర్మాన్ని కాపాడే ప్రతి ఒక్కరు కూడా ఈరోజు బయటకు రండి, తిరుమలకు రండి, టికెట్లు కావాలంటే మేము కొనిస్తాం, ట్రైన్లో వచ్చి భజనలు చేసిన వాళ్ళకి వచ్చి మాట్లాడండి. తప్పు జరిగిపోయిందని మాట్లాడారు కదా, తప్పు జరగలేదని ఆ రోజు నుంచి మేము చెప్తున్నాం. ఈరోజు తప్పు జరగలేదని ప్రూవ్ అయింది, రిపోర్ట్ వచ్చింది, క్లియర్ కట్ గా రిపోర్ట్ ఉంది. ప్రతి పేజీని చదవండి, ప్రతి అంశాన్ని పరిశీలించండి. తప్పు చేసింది చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణే తప్ప జగన్మోహన్ రెడ్డి కాదు. జగనన్న ఉన్నంత వరకు ఈ రాష్ట్రంలో కాదు, బయట రాష్ట్రాల్లో కూడా టీటీడీ ద్వారా ఎన్ని టెంపుల్స్ కట్టించాం, ఈ రాష్ట్రంలో టెంపుల్స్ అన్ని ఎలా రెనోవేట్ చేశాం పాతవి, చంద్రబాబు నాయుడు డెమాలిష్ చేసిన పురాతన టెంపుల్స్ కూడా ఎలా కట్టించాం, హిందుత్వానికి ఎంత గౌరవం ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. జగనన్న సీఎంగా ఉన్నప్పుడు తిరుమల లడ్డు ఎంత క్వాలిటీని పెంచారు అనేది తెలుసుకోండి. తెలుసుకొని ఈ రోజు వచ్చి చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్కి గడ్డి పెట్టండి, వాళ్ళ నోళ్లు పినాయిలతో కడగండి అని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.